Bekkam Nikhita sir.
Bekkam Nikhita. ఎంత వచ్చింది rank?
Sir, national rank 1,25,000, state 3,000.
పైసల సంగతి, డబ్బుల సంగతి అంతా మాలాంటి వాళ్ళని చాలా మంది ఉంటాం, ఎవరు చేస్తారు. నువ్వు ఎట్లా డాక్టర్ కావాలనే ఒక ఆత్మవిశ్వాసంతో ముందుకు పోవు, అంతేగాని డబ్బులు ఎట్లా, నాకు ఇల్లు లేదు, మా తండ్రి ఇట్లా, మా మదర్ ఇట్లా, తల్లి గారు ఎంత ఏడుస్తా ఉన్నారు కదా. కానీ ధైర్యంగా ఉండండి అమ్మా.
సార్, ఈమె దగ్గరకు పోగానే ఒకసారి చేతులు మీద సార్ బస్సులో బిడ్డకి చెప్పాలి ఆ నొప్పి విషయం. మేడం రాలే బియ్యానికి.
పర్వాలేదు, పర్వాలేదమ్మా. ప్రభుత్వ పరంగా, ఎన్ఆర్ఐస్ పరంగా ఇంకా నేను వాయిస్ కూడా చెప్తా. దాని ద్వారా చాలామంది అనాథ పిల్లలను కూడా ఇట్లా ఎంతో హెల్ప్ చేసినాం. నేను ఎమ్మెల్యే అయినాక నీకు కూడా సాయం చేస్తాం, నువ్వు ఏం టెన్షన్ పడకు.
డైరెక్ట్ నెంబర్
అందుకన్నా కొంచెం
ఇంకా నన్ను అన్న ఇస్తాను.
నువ్వు ఎట్లా చదువుకోవాలో ఆలోచన చేసుకో నిఖిత. డబ్బుల కోసం తొందరపడకు, మంచిగా ఎన్ఆర్ఐస్ చాలా మంది వస్తారు, ఏం టెన్షన్ పడకు.
70.
చూసినావా, నిమిషాలల్లా మనిషి స్పందించి నీకోసం చేస్తూనే ఉన్నాడు.
డాక్టర్ అన్నప్పుడు మేము వస్తే మమ్మల్ని మంచిగా చూసుకోవాలి.
చూసుకోవాలి, బాగా చూసుకోవాలి.
ఏమంటాను?
డెఫినెట్గా సార్.
మన ఊళ్ళో పీసు కూడా తీసుకోవద్దు.
Okay sir. Good evening sir.
ఈమె గురించి నేను మస్తు.
నా పేరు నిఖిత. మా మేడంపల్లి, మల్యాల్ మండల్. మా father name Rajagangaiah, mother name Padma. నేను ఇంటర్ గౌలిదొడ్డిలో సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్లో చదువుకున్నా. నాకు నీట్ ర్యాంక్ వచ్చేసి 1,25,000 వచ్చింది. మార్క్స్ 456. కౌన్సిలింగ్ తర్వాత ఫస్ట్ ఫేజ్లో ఆర్వీఎం ములుగులో సీట్ వచ్చింది. అక్కడ అడ్మిషన్ ఫీ 1,60,000 అడిగిర్రు. మేము అది పే చేయలేక అందరికీ గ్రూప్స్లలో ఇన్ఫర్మేషన్ స్ప్రెడ్ చేసినాం. దానికి రెస్పాండ్ అయిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇంకా ఇప్పుడు కూడా ఎమ్మెల్యే, చొప్పదండి నియోజకవర్గం ఎమ్మెల్యే గారు, జెడ్పీటీసీ గారు, మా గ్రామ సర్పంచ్ గారు, ఇంకా గ్రామ పెద్దలందరూ కూడా, ఎమ్మెల్యే రవిశంకర్ గారు ప్రతి ఒక్కరికి 1 లక్ష రూపాయలు సహాయం చేసిర్రు వాళ్ళు మాకు. అందుని బట్టి వాళ్ళకు కృతజ్ఞతలు. నేను ఫ్యూచర్లో మంచి డాక్టర్ అయి మా విలేజ్కి ఇంకా మన కాన్స్టిట్యుయెన్సీకి అందరికీ సర్వ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ సహాయం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
చొప్పదండి నియోజకవర్గం మల్యాల మండలం మేడంపల్లి గ్రామంలో మరి తల్లి ఏమో బీడీ కార్మికురాలు, తండ్రి గల్ఫ్ బాట బట్టి ఇక్కడ ఉపాధి లేక కూలి పని కూడా దొరకక గల్ఫ్లో కూలీ పని చేస్తూ బతుకుతున్నటువంటి పరిస్థితి. మరి అమ్మాయి నిఖిత ఎంబీబీఎస్ సీటు వచ్చిన తర్వాత అక్కడ ప్రైవేట్లో డబ్బులు కట్టాలని, హాస్టల్ ఫీజు మరియు డొనేషన్ ఫీజు కట్టాలన్నప్పుడు పైసలు లేనటువంటి పరిస్థితి. మరి ఈ సందర్భంలో చదువు మానేసేటువంటి సందర్భంలో ఉన్న పరిస్థితులలో మరి పత్రికల ద్వారా, సోషల్ మీడియా ద్వారా దీన్ని చూడడం జరిగింది. మా గౌరవ ఎంపీపీ, మా గౌరవ జెడ్పీటీసీ, స్థానిక సర్పంచ్ వీరందరితో మాట్లాడిన తర్వాత వీళ్ళందరూ కూడా కలిసి ఈ కుటుంబానికి మనం సాయం చేద్దామన్నా తప్పకుండా ఈ అమ్మాయి చదువులో మనం భాగస్వామ్యం చేద్దాం, ఈ అమ్మాయి చదువుకోవడానికి కావాల్సినటువంటి ప్రోత్సాహాన్ని అందజేస్తామని చెప్పి మా నాయకులందరూ కూడా రావడం, ముందుకు రావడం ప్రత్యేకంగా వాళ్ళని అభినందిస్తా ఉన్నా. నేను స్వయంగా ఒక 20,000 ఇస్తూ మిగతా మా నాయకులంతా, మా జెడ్పీటీసీ, మా ఎంపీపీ, గౌరవ సర్పంచులు, కొడిమ్యాల నుంచి చేసినటువంటి సింగిల్ విండో చైర్మన్ గారు, అదేవిధంగా హిమద్రపేట సర్పంచ్ గారు కూడా ప్రతి ఒక్కరు ఇట్లా సింగిల్ విండో చైర్మన్లు, సర్పంచులు, ఎంపీటీసీలు.